స్విట్జర్లాండ్లో చూసిన ప్లేసెస్ అన్నిట్లలో నాకైతే ఈ ప్లేస్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ ప్లేస్ వచ్చేసి బ్లౌజీ అంటే బ్లూ లేక్. నోటీస్ బోర్డులో పెట్టిన ఇన్ఫర్మేషన్ చూడడం ఎంత ఇంపార్టెంట్ అనేది నాకు ఇక్కడ వచ్చిన తర్వాత అయితే అర్థమైంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వెళ్తే టికెట్ కాస్ట్ అయితే రెడ్యూస్ అయిపోతుంది 50%కి. సో మేము అది చూసి లక్కీగా మాకు సేవ్ అయిపోయినాయి. సో మీరు ఎప్పుడన్నా టికెట్స్ కొనే ముందు అక్కడ అయితే నోటీస్ బోర్డులో అన్నీ చూసుకొని వెళ్ళండి. సో అలా సేవ్ అయిపోతాయి మనకి కొన్ని ప్లేసెస్లో మనీ. నేను మా ఆయన అయితే పెద్ద నేచర్ లవర్స్. మాకు సిటీస్కి విజిట్ చేసే బదులు ఇలాంటి నేచర్ రిలేటెడ్ ప్లేసెస్ విజిట్ చేయడం అంటే చాలా ఇష్టము. ఇప్పుడు చూసారా, చేపలు కూడా ఉన్నాయి. మా ఆయనకైతే యానిమల్స్ అంటే చాలా అంటే చాలా పిచ్చి. మా ఆయనతో కలిపి నేను కూడా అలానే తయారైపోతున్నాను. కానీ నాకు అవి ముట్టాలంటే భయం వేస్తుంది. ఇంత మంచి వ్యూని వదిలిపెట్టి పోవాలంటే ఎలానో అనిపించింది. బట్ తర్వాత ప్లేస్ అయితే ఆసమ్ అనే అనాలి. మౌంటైన్స్ పైకి తీసుకెళ్ళి అక్కడున్న ఆవులు వీటిని చూసుకుంటూ ఎంజాయ్ చేశాను. ఒక్కసారి ఆ ఆవులకు కట్టిన గంటల సౌండ్ వినండి ఎంత బాగుందో. ఆ గ్రీనరీ, ఆ ఆవులు, ఆహా! లైఫ్లో ఇంకేం కావాలరా బాబు అన్నట్టు అనిపించింది. సో మీకు ఈ ప్లేస్ ఎలా అనిపించిందో నాకు కమెంట్స్లో చెప్పండి. And please like, share and subscribe.